26వ శ్లోకము. మాం చ యో వ్యభిచారేణ భక్తియోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. ఇందులో ఏం చెప్తున్నారంటే, అనన్యమైన భక్తితో నన్ను సేవించిన వాడు ఈ గుణాలన్నిటినీ కూడా అధిగమించి బ్రహ్మనైన నన్ను పొందడానికి సమర్థుడవుతున్నాడు. ఎవరైతే ఇంకా భక్తి అన్నది మామూలు భక్తి సరిపోదుట, అవ్యభిచారిణి భక్తి అంటే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. ఇంకా ఏ రకమైన ఇటు అటు తిరగడము, విషయాల పట్ల కాసేపు పూజ చేయడము, కాసేపు ధ్యానం చేయడము అలా కాదు. ఇంకా నిరంతరం అదే చింతన, ఆ భగవంతుణ్ణి పొందాలి, గుణాలను అధిగమించి ఆ భగవంతుణ్ణి పొందాలి అని ఆ అవ్యభిచారిణి భక్తితో ఎవరైతే చేస్తున్నారో వాళ్లే నన్ను పొందడానికి సమర్థుడగుతున్నారు, ఆత్మానుభూతిని పొందడానికి అని చెప్తున్నారంటే పూర్తిగా బాహ్య ప్రపంచం పట్ల, విషయాల పట్ల అంతా కూడా వాళ్ళు వెనక్కి తిరిగిపోయి వైరాగ్యంతో కేవలం బ్రహ్మని పొందడానికి, ఆ పరమాత్మని పొందాలి, మోక్షం పొందడానికి ధ్యానంలో ఆత్మజ్ఞానాన్ని పొంది ఆ పరమాత్మ అనుసంధానం చేస్తున్నారు. అంటే ఈ సత్వగుణం ముందు తమోగుణము రజోగుణము అధిగమించి సత్వగుణంకి వచ్చి సత్వగుణంలో వచ్చిన జ్ఞానాన్ని పరమాత్మానుభూతిని పొందడానికి విజ్ఞానంగా దానిని అనుభవంగా పొందడానికి ప్రయత్నం చేస్తారు. చేసినప్పుడు వాళ్ళకి ఆత్మానుభవం కలిగినప్పుడు వారే ఇంకా పరమాత్మ స్వరూపులు అయిపోతున్నారనమాట. వారే జ్ఞాన స్వరూపులు అయిపోతున్నారు. అదే మోక్షం. 27వ శ్లోకము. బ్రహ్మణో హి ప్రతిష్ఠాహం అమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. ఎందుకంటే ఆ పరమాత్మ నాశరహితుడు, నిర్వికారుడు, శాశ్వతుడు, ధర్మస్వరూపము, అలాగే అచలంచలమైన ఆనంద స్వరూపము. అయినా ఆ బ్రహ్మాన్ని ఆశ్రయించిన వాడు ఆ బ్రహ్మస్వరూపమే అయిపోతున్నాడు అనమాట. ఆ బ్రహ్మే తానైపోతున్నాడు. భగవంతుడి లక్షణాలు పుణికి పుచ్చుకున్నవాడు ఆయనే బ్రహ్మ అయిపోతున్నాడు అనమాట. ఇప్పుడు ఎలా చెయ్యాలి? అచలంచలమైన విశ్వాసంతో త్రిగుణాలను దాటి బ్రహ్మని పొందడానికి సాధన చెయ్యాలన్నమాట. ఆయన తత్వాన్ని తెలుసుకోవాలి. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ కూడా సామాన్య మానవుడు కాదు, సాక్షాత్ పరమాత్మ. ఆ సత్యం ఇక్కడ తెలియజేయబడింది అనమాట. మనం ఆయన యశోదాతనుడని, ఏదో నల్ల కృష్ణుడని, వెన్న దొంగని ఇలా అన్నీ చూస్తూ ఉంటాం కదా. ఇది కాదు, ఆ పరమాత్మే ఆయన శుద్ధ చైతన్య స్వరూపుడు. ఆయన ఉపాధి మనల్ని అంటే చెప్పాడు, దుష్ట శిక్షణాయ శిష్టరక్షణార్థాయ వచ్చాడు ఆయన ఈ రెండు సాధించడానికి. అలాగే కారణ జన్ముడు ఆయన, ఎందుకంటే కారణంతో తీసుకున్నాడు జన్మ, మళ్ళీ అవసరమైతే తీసుకుంటారు, వదిలేస్తారు. ప్రకృతి ఆయన అధీనంలో ఉంది. ఈయనకి దీనికి అతీతుడు ఆ పరబ్రహ్మ స్వరూపుడు అన్న విషయము మనం తెలుసుకోవాలి. ఆ పరబ్రహ్మ భావంతో, పరమాత్మ భావంతో ఆయన్ని మనం పూజించాలన్నమాట. అలాగే ఇంకోటి ఏంటి, ఆయన సచ్చిదానందుడు అన్నీ చెప్పాడు ఇక్కడ. నేనే నిర్వికారమైన, శాశ్వతమైన, ధర్మరూపమైన ఆ పరబ్రహ్మని అని చెప్పారు. ఎవరైతే నన్ను ఈ రకంగా ఉపాసిస్తారో ఆ పరమాత్మ స్వరూపులు వారే అయిపోతున్నారనమాట. అంటే లక్ష్యం ఏముండాలంటే ఆ పరమాత్మని పొందడమే ఉండాలి. గుణాతీతుడైపోయి ఆ పరమాత్మని పొందడం. ఆత్మజ్ఞానం ఎవరికి అనుభవం అయిందో వాళ్ళు కూడా ఈ లక్షణాలున్న పరబ్రహ్మ స్వరూపాలు అయిపోతున్నారనమాట. వాళ్ళు కూడా ఇంకా పుట్టుక ఉండదు, ఆ శాశ్వతమైన ఆ చైతన్య స్వరూపులు అయిపోతున్నారు. అంటే అమృతులు, అవ్యయులు, శాశ్వతులు అయిపోతున్నారనమాట. ఆ పరబ్రహ్మ యొక్క స్వరూపాలు అయిపోతున్నారు. దీనితో మనము 14వ అధ్యాయము పూర్తి చేసుకున్నాము. ఈ గుణత్రయ విభాగ యోగము. శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే గుణత్రయ విభాగ యోగో నామ చతుర్దశోధ్యాయః.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.